నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఈరోజు మన వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే అండి, ఒక శక్తివంతమైన switch Word గురించి మనం తెలుసుకుంటున్నామండి. నిజంగా ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తున్నామక్క, మాకు మనీ అనేది అర్జెంటుగా అవసరమైనప్పుడు ఎంతోమందిని అడిగాము, ఎవరి దగ్గర కూడా దొరకటం లేదు. ఈరోజు రండి, రేపు రండి అని చెప్పి తిప్పిస్తూ ఉన్నారక్క. అటువంటి సమయంలో మనం చేయవలసిన ఏదైనా పూజ కానీ పరిహారాలు కానీ ఏమైనా ఉన్నాయాక, లేదంటే స్విచ్ వర్డ్స్ కానీ అలాంటివి ఉన్నా కూడా చెప్పండి అక్క అని ఎంతోమంది కూడా అడుగుతూ ఉన్నారండి. నిజంగా ఇంతకుముందు కూడా ఇలాంటి స్విచ్ వర్డ్స్ని మేము వాడామక్క, మాకు చాలా బాగా పనిచేసింది అని. నిన్నటికి నిన్న అండి ఒక ఆవిడ మనకి మెసేజ్ పెట్టారనమాట. అక్క, నేను ఒక స్విచ్ వర్డ్ని వాడాను, ఇది ఇంతకుముందు మీరు చెప్పారు, ఇలా చేయటం వల్ల నాకు ఎమర్జెన్సీగా డబ్బు అవసరం అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ఒక టెన్ థౌసండ్ నాకు అవసరమైతే నిజంగా తెల్లవారేసరికి నాకు రావాలి అని చె కావాలని చెప్పి నేను ఒక నలుగురు దగ్గరికి వెళ్ళి అడిగినా కూడా ఎవ్వరు కూడా నాకు సహాయం చేయలేదక్క. ఈ ప్రపంచమే నాకు సహాయం చేసింది. ఎప్పుడైతే నేను ఈ స్విచ్ వర్డ్ని అనుకున్నానో నాకు నిజంగా చాలా బాగా పనిచేసింది అని చెప్పి ఒక ఆవిడ మనకి మెసేజ్ చేశారండి. ఇంకా అందువల్ల అటువంటి ఒక సిచ్యువేషన్ అనేది అందరికీ ఉంటుందండి. ఎమర్జెన్సీగా ఒక ఐదు వేలు, పదివేలు, నలభై వేలు, యాభై వేలు ఎంతో కొంత అమౌంట్ వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి అవసరమవుతుంది. అలాంటి సమయంలో కనుక మనం దేవుణ్ణి కానీ ఈ ప్రపంచాన్ని కానీ కన కనుక నమ్మి మనం ఒక విషయం కనుక చేయగలిగితే ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఇంకా ఆ switch Word ఏంటి, మనం ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటి స్విచ్ వర్డ్స్ గురించి చాలామందికి కూడా తెలియకుండా తెలియకుండా ఉండొచ్చు. అందువల్ల ఇలాంటి సిచ్యువేషన్ అందరికీ వస్తుందండి. అందువల్ల డబ్బు కోసం మనం ఎమర్జెన్సీగా చేసుకోవాలి, ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది మనకు కనిపించాలి అని అంటే కనుక ఇలాంటి స్విచ్ వర్డ్స్ చాలా బాగా పనిచేస్తాయండి. అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి? నిజంగా ఈ స్విచ్ వర్డ్స్ని ఫారెన్లో ఉన్న వాళ్ళు కనిపెట్టారండి. అక్కడ వాళ్ళు పూజలు, పరిహారాలు, మంత్రాలు అలాంటివి ఉపయోగించలేరు కాబట్టి, పూజలు అవి ఎక్కువ చేయలేరు కాబట్టి ఇలాంటి స్విచ్ వర్డ్స్ని వాళ్ళు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారండి. అలా చేసిన తర్వాత వాళ్ళకి మంచి రిజల్ట్ రాబట్టి ఇవి పరిగణనలోకి వచ్చాయండి. ఇలాంటి స్విచ్ వర్డ్స్ ఎవరైనా ఉపయోగించవచ్చు. మనం ఇక్కడ మంత్రాలను ఎలా అయితే ఉపయోగిస్తూ ఉంటామో వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్ని ఎలా అయితే ఇంగ్లీష్లో చెప్పబడ్డాయో అలాగే మనం మనం కూడా అనుకోవచ్చండి. ఇంకా ఈ స్విచ్ వర్డ్స్ని ఉపయోగించడం కోసం ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవు. మనం పూజలు పరిహారాలు చేయాలంటే కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటాము. కానీ ఈ స్విచ్ వర్డ్స్కి ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఎలాంటి సమయంలో అయినా సరే, ఎమర్జెన్సీ టైంలో అయినా సరే, మనకి ఖాళీగా ఉన్న టైంలో అయినా సరే ఈ స్విచ్ వర్డ్ని మనం ఉపయోగించుకోవచ్చు. నిజంగా ఈ స్విచ్ వర్డ్స్కి అంత శక్తి ఉందా ఉందా అక్క అని అంటే నిజంగా ఉందండి. ఒక లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించిన స్విచ్ వర్డ్స్ అండి. నిజంగా మన మనసులో మా ఒక స్ట్రాంగ్ మనకు సంకల్పం అనేది చేసుకొని ఖచ్చితంగా ఇలా అనుకుంటే నాకు జరుగుతుంది అని చెప్పి మనం నమ్మాలండి. ఈ స్విచ్ వర్డ్స్ ఎంత బాగా పనిచేస్తాయి అని అంటే ఒక స్విచ్ చేస్తే వెంటనే ఎలా అయితే ఒక ఫ్యాను లైటో వెలుగుతాయో మనకి, అలాగే ఈ స్విచ్ వర్డ్స్ కూడా పనిచేస్తాయి అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందనమాట. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి, ఒక మనీ కోసం మనం అనుకోవాల్సిన స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే give divine count somehow now అనే ఈ స్విచ్ వర్డ్ అండి. Give divine count somehow now అనే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక ఐదు నిమిషాల పాటు, ఇప్పుడు మనీ కావాలని అనుకోండి, ఇప్పుడు ఎమర్జెన్సీగా నాకు మనీ కావాలి, ఎక్కడా దొరకలేదక్క, నాకు వేరే ఏం చేయాలో తెలియలేదని చెప్పి టెన్షన్ పడే కంటే ఒక్కసారి ప్రపంచాన్ని నమ్ముకొని ప్రపంచంతో మీరు మాట్లాడండి. అమ్మా నాకు అవసరం, ఇలాంటి ఇలాంటి డబ్బు అనేది ఇది నాకు అర్జెంటుగా అవసరం అవుతుంది, నాకు వేరే దారి కనిపించట్లేదు, మీరే సహాయం చేయాలి అని అన్నప్పుడు మనకి ఎవరో ఒకళ్ళ ద్వారా సహాయం చేయడానికి ఈ ప్రపంచం ముందుకు వస్తుందండి. అందువల్ల ఈ స్విచ్ వర్డ్ని మీరు ఐదు నిమిషాల పాటు అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఒక గంటలోనే మనకు ఒక రిజల్ట్ అనేది నాకు మనకి చాలా ఇన్స్టెంట్గా కనిపిస్తుందండి. అందువల్ల ఇలాంటి స్విచ్ వర్డ్స్ని మీరు రాసుకున్నా కూడా మీకు చాలా వరకు కూడా ఒక ఐదు నిమిషాల పాటు మీ దగ్గర పెన్ను పేపర్ లేదు, ఎమర్జెన్సీగా అనుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఇది మామూలుగా మనం చాంట్ చేయొచ్చు. లేదక్క నాకు చాలా ఫ్రీ టైమ్గా ఖాళీగా కూర్చున్నాం మన ఇంట్లో ఉన్నాము అని అనుకున్న వాళ్ళు చక్కగా ఒక రెడ్ కలర్ పెన్ను తీసుకొని మీరు ఇలా ఒక చిన్న బుక్ పెట్టుకొని దాంట్లో రాసుకుంటే మీరు ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు అండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీరు రాసుకుంటే కనుక ఇంకా చాలా బాగా పనిచేస్తుందండి. ఎప్పుడైనా సరే మన నోటితో అన్న మాటల కంటే రాసే పదాలకి చాలా విలువ ఎక్కువ అండి. అది మైండ్లో అలా ఫిక్స్ అయిపోతుందనమాట. మనం దాని దాని మీద ఏకాగ్రతని కాన్సన్ట్రేషన్ చేయాలన్నమాట. పర్టికులర్గా నాకు ఇది జరుగుతుంది, ఆ డబ్బు అనేది నాకు ఒక పది నిమిషాల్లో ఒక గంటలోనే నాకు దక్కుతుంది అని చెప్పేసి ఒక నమ్మకంతో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ స్విచ్ వర్డ్స్కి అంత శక్తి ఉంటుందన్నమాట. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని ఒక పేపర్ మీద రాసి ఆ పేపర్ని మీ పర్సులో కానీ లేదంటే కనుక బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడైనా సరే, మీరు ఒక జెంట్స్ అనుకోండి, జెంట్స్ అయితే ఒక మనీ పర్సులో అయినా పెట్టుకోవచ్చు. నిజంగా డివైన్ కౌంట్ అనేది మనకి ఒక కౌంట్ లేకుండా నిజంగా లెక్కలేనంత డబ్బు అనేది నిజంగా మనకి వస్తూనే ఉంటుందండి. ఇలా ఇప్పుడు అర్జెంట్ కోసం మనం చేస్తున్నామనంటే అటువంటి సిచ్యువేషన్లో మటుకే కాకుండా మనకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలి అని అంటే కనుక ఈ స్విచ్ బోర్డ్ చాలా బాగా పనిచేస్తుంది. మీరు రాసి ఒక పర్సులో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు, ఎప్పుడు కూడా క్యారీ చేసేలాగా చూడండి. ఇది అంత పవర్ఫుల్ అయిన ఒక స్విచ్ బోర్డ్ అండి. ఇంకా ఈ స్విచ్ బోర్డ్ అండి ఎలాంటి మతస్థులైనా సరే ఉపయోగించవచ్చు. ఇంకా నిజంగా ఈ చెప్పాలి అని అంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎప్పుడూ కూడా మీరు చాంట్ చేస్తూ ఉండండి. నిజంగా మనీ పరంగా హాస్టల్లో ఉన్న పిల్లలు, ఊరు వదిలి ఊరు వే బయట ఊర్లలో ఉండే వాళ్ళకి అవసరానికి డబ్బు అనేది మనం ఎప్పుడు కూడా పేరెంట్స్ని మనం ఎదురు చూడలేం. అందుకు కావాల్సిన పార్ట్ టైం జాబులు లాంటివి కానీ అవసరానికి ఏదో ఒక రకంగా మనకి డబ్బు అనేది అందాలి అని అంటే కనుక ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.